చాలా రోజులకి మీ మా మన ఇంద్రధనస్సు ఛానల్లో వచ్చేసాను మరో జానపద కళాకారులను గురించిన వివరాలతో తెలుసుకుందామా మరి. మీ అరుణ చామర్తి ముటుకూరి. భాగవతంలోని కంస కథకు కొనసాగింపే ఇప్పుడు మనం చెప్పుకునే పద్మనాయక వృత్తాంతం. పద్మనాయకులు లేదా నాయకపోళ్ళు అనే ఒక జానపద జాతి గురించి. ఇది మిసిమి పత్రికలో అక్టోబర్ రెండు వేల పదిహేనులో ప్రచురించబడింది. జనపదాల్లో ఉండేవారు జానపదులని, కొండాకోనల్లో ఉండేవారు గిరిజనులని పూర్వం చెప్పేవారు. కానీ వారి కళలు అంతరించిపోవడంతో వివిధ ప్రాంతాల్లో రకరకాల వృత్తుల్లో స్థిరపడడంతో ఈ అర్థాలు మారిపోయాయి. అయితే గిరిజనుల్లో ప్రధానంగా చెప్పుకోదగ్గ తెగ గోండు. వీరిలో మళ్ళీ అనేక ఉపకులాలు, తెగలు ఇవి శాప కారణంగానో అంటే చేసిన తప్పిదాల మూలంగా, అలాగే వృత్తుల కారణంగానో ఏర్పడ్డవే ఉన్నాయి. ఆ విధంగా ఏర్పడ్డదే నాయకపోడు లేదా పద్మనాయకులను ఆశ్రయించి బ్రతికే కొర్రాజుల తెగ. వీరిని తమ తోటివారే కాబట్టి తోటి అనే మరో పేరుతో కూడా పిలవడం కద్దు. గిరిజన జానపద కథల్లో అభూత కల్పనలు, అద్భుత చిత్రణలు అనేకం. భాగవత కథల్లో కంస కథ వరకే ఉన్న కథని పొడిగించి తాము చెప్పే కథ దానితోనే అత్యంత సహజంగా కల్పించిన కథగా ఈ పద్మనాయక వృత్తాంతం చెప్తారు. దీని ప్రకారం విష్ణుమూర్తి అవతార నిమిత్తం భూలోకానికి వచ్చిన సమయంలో కృష్ణావతారంలో జరిగిన కథగా వీళ్ళు వర్ణిస్తారు. మరి విష్ణువు వెళితే వెన్నంటే లక్ష్మీదేవి కూడా రావాలిగా. అలా వచ్చిన లక్ష్మీదేవి సాంబవుని అనే పట్టణంలోని వెండి గుడిలో వెలుస్తుంది. అడవి మార్గాన వస్తున్న తరుణంలో ఆమె చెమట చుక్కలు చింది కొలనులోని పద్మంపై పడి ఐదు చుక్కలు ఐదుగురు యువకులుగా తయారవగా వారినే మనం పద్మనాయకులుగా చెప్తున్నాం. లక్ష్మీదేవి కృప వలన ఆమెని నిత్యం సేవిస్తూ ఉన్న పద్మనాయకులు క్రమంగా భోగభాగ్యాలతో తులతూగడం, సాంబవుని పట్నం అభివృద్ధి చెందడం వెంట వెంటనే జరిగిపోయాయి. గంగాదేవి కృప వలన జన్మించిన ఐదుగురు పద్మనాయకమ్మ కన్యలతో వీరి వివాహం జరిగింది. ఐశ్వర్యానికి నిలయమై ఉండి తమకు కప్పం కట్టనందున స్వయంగా పాండురాజే శిస్తు వసూలుకి బయలుదేరాడు. రాజును ఘనంగా సత్కరించి, రామదాసులా మా వద్ద ఏముంది, అంతా లక్ష్మీదేవి గుడికే వెచ్చించాం అని చెప్పారు. అప్పుడు బాలిక రూపంలో లక్ష్మీదేవిని చూసిన పాండురాజు, అయితే ఆ లక్ష్మీదేవినే ఇవ్వు, ఆడపిల్లని పెంచుకున్న కోరిక మాకు తీరుతుంది అని అడుగుతాడు. లక్ష్మీదేవి పాండురాజుతో వెళుతూ, మీరు ఎప్పట్లానే నన్ను పూజిస్తూ ఉండండి, మందు మాంసాలకు దూరంగా ఉండండి, శుభం అవుతుంది అని ఆశీర్వదించింది. కానీ ఐదుగురు అన్నదమ్ములు మధ్యలో ఉన్న ముగ్గురు ఆ మాటను పెడచెవిని పెట్టి అడవిలో ఉడుము, కుందేలు, పంది మాంసాలు తింటారు. ఆగ్రహించిన జ్యేష్ఠ సోదరుడు పద్మనాయకుడు వీరు ఐదుగురు పద్మనాయకులే. ఐదుగురులో పెద్దవాడైన పద్మనాయకుడు ముగ్గురు సోదరులకు ఇచ్చిన శాప కారణంగా మూడు ఉపకులాలు ఏర్పడ్డాయి. రెండవ వాడైన భీమానాయకుడిని కోయవాడిగాను, మూడవ వాడైన రామానాయకుడిని యానాదిగాను, నాలుగవ వాడు సూర్యనాయకుడిని చెంచుగాను జీవించమని శపించడం జరుగుతుంది. అయినా పిల్లల తప్పులకి బాధ్యత పెద్దలదే అన్న భావంతో వెత చెంది అగ్నిప్రవేశంతో జీవితాన్ని అంతం చేసుకోవాలి అనుకుంటాడు పెద్దవాడు పద్మనాయకుడు. ఆ మంట వేడికి అతని ఒంటిపై పొటమరించిన చెమట అగ్నిలో అంటే కొరివిలో పడి మరింతగా అగ్గిరాజుకుని ఒక వ్యక్తి పుడతాడు. కొర్రి రాజుకుని పుట్టినందుకు అతన్ని అతని వారసుల్ని కొర్రాజులు అని పిలుస్తారు. అన్నదమ్ములు ఇరువురు కొర్రాజు రామచంద్రయ్య కలిసి లక్ష్మీదేవిని సేవిస్తూ ఉంటారు. పాండురాజు కొలువున పెరుగుతున్న లక్ష్మీదేవికి కృష్ణునికి జరిగే వివాహ సందర్భంగా వీరంతా పెళ్లికి వస్తారు. బహుశా గిరిజనుల్లో మేనరికాలకు ఎక్కువ ప్రాధాన్యతనిస్తారు కాబట్టి ఇలా కల్పించారేమో. లేదంటే కృష్ణుని అష్టభార్యల్లో ఎవరూ కూడా పాండురాజు బంధువులు కాదు కదా. పెళ్లిలో కృష్ణుడు పారుటాకులపై దేవతా చిత్రాలు చిత్రింపించి ఇచ్చి లక్ష్మీదేవి పూజ కొనసాగిస్తూ పద్మనాయక వృత్తాంతం కులపురాణం చెప్పి జీవించమని కొర్రాజు వారిని ఆశీర్వదిస్తాడు. తోటి కులం వారికి కట్టుబాట్లు నియమాలు ఎక్కువే. తోటి అంటే తమ తోటివారు కాబట్టి కొర్రాజుల వారిని తోటి కులంగా కూడా పిలుస్తారని గతంలోనే చెప్పుకున్నాం. సాధారణంగా గోండువారి కార్యక్రమాల్లో పాటలు పాడి కథలు చెప్పి జీవిస్తూ ఉంటారు ఈ తోటివారు. వారి ఆచార వ్యవహారాలే పాటిస్తూ ఉంటారు. తొలికాన్పు పుట్టింట్లోనే చేయడం అన్నది వీరి నుండి శిష్టులకు వచ్చిందో, శిష్టులే వీరిని చూసి అలవాటు చేసుకున్నారో కానీ ఆ నియమం అయితే ఉంది. పుట్టి వెంట్రుకలు మేనమామ మొదట ఐదు కత్తెరలు తీయడం, ఇరవై ఒకటవ రోజున పురుడు చేశాక కులపెద్ద బిడ్డకి పేరు పెడతాడు. వీరిలో మేనరికపు వివాహాలే అధికంగా ఉంటాయి. శిష్టులు సగోత్రీకులు కాకుండా అన్ని సంబంధాలు చూసుకున్నట్లుగా వీరు వేల్పుల ఆధారంగా అని నిర్ణయించుకుంటారు. పెళ్లి చూపులకి చాపను తామే తెచ్చుకుని దానిపైనే కూర్చుంటారు. కులపెద్ద మధ్యవర్తిగా ఇరువైపులా ఉండి మంచి చెడు చెప్పాక అంగీకారమైతే వెంట తెచ్చుకున్న వెదురు కర్రని చూరులో గుచ్చితే సంబంధం కుదిరినట్లే. సాధారణంగా సమ్మక్క లేదా కొమ్మాల పౌర్ణమి లేదా ఉగాది పెళ్లికి మంచిదిగా భావిస్తారు. వీరి ఆచారాల్లో కాడి కొమ్మకి ఎంతో ప్రాధాన్యత ఉంది. పాండవులు అరణ్యవాస సమయాన వారి ఆకలి తీర్చిన చెట్టుగా పవిత్రంగా చూస్తారు. ఈ కొమ్మని పెళ్లి పందిరి దగ్గర పాతి పెడుతూ ఉంటారు. వీరు చెప్పే కథల్లో ఎక్కువగా మహాభారత కథలు కూడా ఉండడంతో వీరినే పాండవుల వారని పిలవడం కూడా రివాజు. అంటే శంతను నుంచి ధర్మరాజు మనవడైన రంపాలరాజు జననం దాకా పాండవ వనవాసం, భీష్మ ప్రతిజ్ఞ, ద్రౌపది వస్త్రాపహరణం మచ్చుకి కొన్ని. ఎటువంటి తప్పులు లేకుండా కల్పిత కథల్ని నైపుణ్యంగా చెప్పగలిగే మేధ నేర్పు ఉన్నా కథా ప్రారంభంలోనే తప్పులు దొర్లితే మన్నించండి అని వినయంగా వేడుకుంటారు.
కథకునితో పాటు ఉండే వంతలు రామ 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 శ్రీరామ రామ అనో, రామ రామ రాఘవ రామ అనో, బుర్రకథలో తందానా తానా బళిరా అన్న రీతిగా పలుకుతూ ఉంటారు. ఒక్కోసారి కథకు మరింత ఊపు తెచ్చేలా సందర్భానుసారంగా ఆ ఆహా అవును ఏయ్ అర్రర్రే అంటూ అరుస్తూ కథకి ఊపు తెచ్చి రక్తి కట్టిస్తారు. వీరు కథ చెప్పడంలో రెండు పద్ధతులను అవలంబిస్తారు. ఒకటి పటం సహాయంతో, మరొకటి బుర్ర లేదా కిన్నెర అనే వాద్యం ఆధారంగా. ఆదిలాబాద్లోని తోటి కళాకారులు కీకిరి అనే వాయిద్యాన్ని ఉపయోగిస్తారు. ముగ్గురు నలుగురు కథకులున్న ప్రధాన కథకుడే కిన్నెరని ఎడమ భుజంపై పెట్టుకుని కుడి చేత్తో మీటుతూ చెప్తాడు. ఎడమవైపున నడుమున మద్దెలతో ఒకడు, కుడివైపున తాళాలు కొడుతూ ఒకడు వంత పాడతారు. కిన్నెరను ఉపయోగిస్తూ కథ చెప్పినప్పుడు మాత్రమే వీరిని కొర్రాజులుగా చూస్తారు, తమ తోటివారే అయినా సరే. ప్రధాన కథకుడు ధోతి, అంగి, దుబ్బ, నడుమున తువ్వాలు, కుడిచేత కర్రపట్టి పటంపై చూపుతూ కథ చెప్తాడు. కాళ్లకు గజ్జెలు, చెవులకు పోగులు, నుదుటిన ఎరుపు తెలుపు రంగు బొట్లతో నిరాడంబరంగా ఉంటారు. వంతగాడు కూడా అటువంటి అలంకరణే కలిగిన దుస్తులను ధరించి కొండకచో ప్రధాన కథకుని వలె కూడా కథ చెప్తూ ఉంటాడు. వాద్య కళాకారులకు ముఖ్యంగా కిన్నెర మీటేవారు పూర్వం జులపాలు పెంచుకున్నా ప్రస్తుతం అలా ఉండడం లేదు. కాలి కంటే, చేతికి వెండి పొంచు, మణికట్టుకు కడెం అనేవి ధరిస్తారు. ముక్కుకు ఎల్లిపాయ కాడగా పిలువబడే ఒక పోగు, చెవిపోగులు, జింబియా కత్తిని కలిగి ఉంటారు. కళ్లకు సుర్మా మాత్రం తప్పనిసరిగా పెట్టుకుంటారు. ఇప్పుడు ప్రధాన కథకుడు ధోతి, అంగి ఒకే రంగు కలది, చెవిపోగు, తలకు రుమాలుతో, నడుముకు తువ్వాలుతో సాధారణంగా ఉంటాడు. వెదురు చెట్టు తాలూకు ఆడ కంకెగొట్టంతో కిన్నెరను తయారు చేసుకుంటారు. పల్చని ఆడ వెదురు గొట్టం గోనె కలిగినది మంచి శబ్దం వస్తుందని చెప్తూ ఉంటారు. గోనె అంటే బహుశా కణుపుని అయి ఉండొచ్చు. సరస్వతి సమానంగా చూస్తారు. వీరు కథా ప్రారంభం కులపెద్ద ఇంటి ముందే మొదలు పెడతారు. పటం ముందు కుంకుమ చల్లి ధూప దీపారాధన చేసి కొబ్బరికాయ కొట్టి కోడిపిల్లను కోసి కథ మొదలు పెడతారు. బల్లలు వేసి వెనక పరదా కట్టి పటం కోసం రెండు వైపులా రెండు కర్రలు పాతి వాని మధ్య ఉండే అడ్డుకర్రకి పటం వేలాడదీస్తారు. పై కర్రకి పటం చుడుతూ కింది కర్ర నుంచి పటం వేలాడదీస్తారు. పై కర్రకి చుడుతూ కింది కర్ర నుండి పటం వదులుతూ రంగస్థలంపై ముందుకు వెనుకకు గంతులేస్తూ చెబుతారు. తోటి వాళ్ళు ఏడు ఎనిమిది ఏళ్ల క్రితమే ఆదిలాబాద్ నుంచి కరీంనగర్, వరంగల్, హైదరాబాద్, నిజామాబాద్ వంటి చోట్ల ఆవాసాలు ఏర్పరచుకున్నారు. వరంగల్ జిల్లాలో అనేక చోట్ల వీరి ఆవాసాలు ఉన్నాయి. వరంగల్ జిల్లాలో అనేక చోట్ల ఉన్నారు అని తెలియపరిచిన దుగ్గొండి మండలంలో ఎక్కువ మంది ఉన్నారని రూఢిగా తెలుస్తుంది.
వీరిలో సెడ్మాక్, మెస్రం, సోయం, ఆత్రం అనే ఇంటి పేర్లు కలవారు ఉంటారు. అయితే స్థానికులు వారి భాషని వారిని చులకన చేయడంతో గోండీ భాష మాట్లాడేవారు క్రమంగా తెలుగునే మాట్లాడడం అలవాటు చేసుకున్నారు. అంతేకాదు, ఇంటి పేరు కూడా సెడ్మాకి ఇంటి పేరును శ్రీరాములు అని, సోయంకి సోమి అని, ఆత్రంకి ఆకులు, గేరాంకి జ్ఞానం గాను మార్చుకుని జీవిస్తున్నారు. అయితే కడిపికొండ, అనంతారం గ్రామాల్లో తోటివారి ఇంటి పేర్లను మార్చుకోకుండానే జీవిస్తూ ఉంటారు. ఇంటి పేరును బట్టి వారి దేవతలను బట్టి, అంటే వారి దేవతలను సగా అని పిలుస్తారు. ఎందరు దేవతలు ఉంటే అన్ని సగాలుగా పిలువబడుతూ అలాంటి వారంతా ఒకే చోట అన్నదమ్ముల వరుసలుగా భావిస్తూ బతుకుతూ ఉంటారు. అనంతారంలోని గుర్రం లక్ష్మీ నర్సు అనే కళాకారుని కథా విధానం నచ్చి కొన్ని రోజుల పాటు ప్రదర్శన పెట్టించి కాశీబుగ్గవారు తామే అతనికి పెళ్లి కూడా చేసి పంపారని తెలుస్తోంది. వీరి ఆచారాలు, ఆహారం గురించి ఒక విషయం మాత్రమే కొంచెం వింతగా ఉంటుంది. బాలింతకు పాలు పడడానికి వానపాములు వేయించి తౌడుతో కలిపి నూరి మాత్రల్లా చేసి తినిపిస్తారు. వీరికి సందర్భం ఏదైనా మందు మాంసం ఉండాల్సిందే. అదే రకంగా అనేక వ్యాధులను తగ్గించే వీరి ఏకైక ఉపాయం తోటి స్త్రీలు రకరకాలుగా వేసే పచ్చబొట్లు. కొన్ని రకాలు చెప్పాలంటే ఇప్పుడు ఆక్యుపంక్చర్, ఆక్యుప్రెషర్ వంటిదేనని చెప్పాలి. వీరి నృత్యాలు కూడా సందర్భాన్ని బట్టి అనేక రకాలు ఉంటాయి. అందులో దండారి, జువారి, ధింస, బుర్రి, సత్తి, పెండాల్ వంటివి మచ్చుకి కొన్ని. వీటిలో కొన్ని ఇద్దరూ కలిపి చేస్తారు. తలంబ్రాల విషయంలో లెగడే నృత్యం, సూత్రధారణప్పుడు బౌలా సురసువాల్ నృత్యం ఇలాంటివి మచ్చుకి కొన్ని. వీరి పంచాయతీలు కేవలం కులపెద్ద నిర్ణయంతోనే ఉంటాయి. పంచాయతీ రోజున అంటే పూర్వం పల్లెల్లో విషయం అందరికీ డప్పు రూపంగా చెప్పినట్లుగా విషయం తెలియజేసే మానెగాడితో అందరినీ పిలిపించి విచారించి తప్పు చేసిన వారికి దండన అంటే జరిమానా విధించి తప్పు చేయని వారికి కొంత ఇచ్చి మిగిలిన దానితో కళ్ళు తాగుతారు. పంచాయతీలో ఫిర్యాదు చేసే ముందు కోర్టుల్లో గీత మీద ప్రమాణం చేసినట్లుగా పుల్ల విరిచి మొదలు పెడతారు. రాను రాను ఈ కళలన్నీ అంతరించిపోతున్న క్రమంలో వీరికి ఆదరణ కరువై పరుపులు కుట్టడం, వంట పాత్రలు అమ్మడం వంటి పనుల్లో కాలం వెళ్ళదీస్తున్నారు. స్త్రీలు చేసే పచ్చబొట్టు వృత్తి కూడా ఎయిడ్స్ భయం వల్ల కొడగట్టిపోయింది. ధన్యవాదాలు. ఇలాంటి మరిన్ని మంచి మంచి జానపద గిరిజనుల వివరాలతో కూడిన వ్యాసాల గురించి మీకు తెలుసుకోవాలన్న ఆసక్తి ఉంటే please subscribe my channel, like, share, comment.